భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొడ్డ డానియల్ మాట్లాడుతూ అనతి కాలంలోనే ప్రజల మన్ననలు పొందుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను వెలికితీసి అత్యంత వేగవంతంగా వార్తలు ప్రచారం చేస్తున్న TV999 యాజమాన్యానికి, ప్రేక్షకులకు, ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ప్రజలందరూ జీవించాలని కోరారు.
TV999 ప్రేక్షకులకు అతి తక్కువ సమయంలో ప్రజల యొక్క మన్ననల్ని చూరగొని ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండి మరి ఎన్నో సమస్యల్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చి మరి ఎంతోమంది మన్ననలు పొందినటువంటి 999 వారికి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. పట్టణ మరియు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క కొత్త సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ ఆయుష్ ఆరోగ్యంతో మంచిగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రజలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఒక సంవత్సరం గడిచిపోయింది. మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదాల వల్ల రాబోయే 4 సంవత్సరాల్లో మెరుగైనటువంటి పరిపాలన అందించాలని, మరి మీ యొక్క ప్రోత్సాహం, మీ యొక్క సహకారం మా అందరికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి పట్టణ ప్రజలకు, అదేవిధంగా ఇల్లందు ప్రాంత ప్రజలందరికీ కూడా నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్.